జిల్లా బాలభవన్ సిబ్బందికి న్యాయం చేయాలని హైకోర్టు ఆదేశం. హైదరాబాద్, ఏప్రిల్ 28, 2025. జిల్లాల బాలభవన్లు మరియు బాలకేంద్రాల్లో పనిచేస్తున్న సిబ్బందికి పదోన్నతులు లేకుండా సంవత్సరాల తరబడి అన్యాయంగా పక్కన పెట్టిన పరిస్థితిపై తెలంగాణ హైకోర్టు తీవ్రంగా స్పందించింది. డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కు ఇచ్చిన ప్రాతినిధ్యాన్ని 4 వారాల్లో పరిష్కరించాల్సిందిగా ఆదేశించింది. WP No. 6267 of 2023 విచారణలో న్యాయమూర్తి సురేపల్లి నందా గారు తీర్పు వెలువరించారు. పిటిషనర్ తరఫున న్యాయవాది శ్రీ ఎల్. భర్గవ కృష్ణ వాదనలు వినిపించారు. ప్రభుత్వ ప్రతినిధిగా సేవల విభాగం అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ హాజరయ్యారు. పిటిషనర్ జనవరి 2023 18న సమర్పించిన ప్రాతినిధ్యాన్ని అధికారులు జనవరి 2023 19న స్వీకరించినప్పటికీ ఇప్పటివరకు ఎటువంటి చర్య తీసుకోకపోవడాన్ని పిటిషనర్ తప్పుపట్టారు. పలు జిల్లాల బాలభవన్లలో సిబ్బంది 20 నుంచి 25 వరకు సంవత్సరాలుగా సేవలందించినా ఒక్క పదోన్నతిని కూడా పొందకుండా ఉద్యోగ విరమణకు చేరుకుంటున్నారని పిటిషనర్ వాదించారు. అలాగే బాలకేంద్రాల నుంచి హెడ్ ఆఫీస్కు మరియు జిల్లాల మధ్య ఉపాధ్యాయుల డిప్యూటేషన్లు నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్నాయని ఆరోపించారు. ఇందుకు స్పందించిన హైకోర్టు ఈ ప్రాతినిధ్యాన్ని చట్టపరంగా పరిశీలించి 4 వారాల్లో తగిన నిర్ణయం తీసుకుని దాని వివరాలను పిటిషనర్కు తెలియజేయాలని డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ను ఆదేశించింది. తీర్పులో హైకోర్టు ఎటువంటి వ్యయాధికారం, కాస్ట్స్ విధించలేదు. ఈ వ్యాజ్యంలో పెండింగ్లో ఉన్న ఇతర అర్జీలు అన్నీ మూసివేయబడ్డాయని పేర్కొంది. ఈ తీర్పు జిల్లాల బాలభవన్లలో న్యాయం కోసం వేచి చూస్తున్న అనేక మంది సిబ్బందికి ఊరట కలిగించనుంది.
VL Pandu advocate, Shrimati Kommu Varalakshmi general secretary, Bal Bhavan employees association Hyderabad ద్వారా గౌరవ ఉన్నత న్యాయస్థానంలో Telangana chief secretary, director school education, director Bal Bhavans, అదేవిధంగా ముఖ్య కార్యదర్శి స్కూల్ ఎడ్యుకేషన్ 18/1/2023 బాలభవన్లో టీచర్స్ను డిప్యుటేషన్పై నియమించేదాన్ని సవాలు చేస్తూ గౌరవ ఉన్నత న్యాయస్థానంలో WP 6267 of 2023 గౌరవ ఉన్నత న్యాయస్థానం తీర్పు ప్రకారము డిప్యుటేషన్స్ను టీచర్స్ విధులకు బాల్భవన్ రూల్స్కు విరుద్ధంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళని తక్షణమే 4 వారాల లోపల వాళ్ళని రిపాట్రియేట్ చేసి, అదేవిధంగా బాల్భవన్లో 8 మంది టీచర్స్ బాలభవన్ రూల్స్కు విరుద్ధంగా వచ్చిన వాళ్ళను తక్షణమే వారి స్వస్థలాలకు పంపించి బాలభవన్లో ఉన్న టీచర్స్కు, వివిధ జిల్లాల్లో ఉన్న టీచర్స్ బాలభవన్ సిబ్బందికే హెడ్ ఆఫీస్లో ప్రమోషన్స్ కానీ నియామకాలు కానీ చేయవలసిందిగా ఇచ్చిన తీర్పును ఈ వాదించే అవకాశం వచ్చిన బాల్భవన్ ఎంప్లాయీస్ ద్వారా అవకాశం వచ్చినందుకు నేను వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
మేము జవహర్ బాల్ భవన్ ఎంప్లాయీస్ అసోసియేషన్ యొక్క జనరల్ సెక్రటరీగా 2006 నందు రిట్ పిటిషన్ ఫైల్ చేశాము. ఏమాత్రం సబ్జెక్టు 37 టీచర్లు బాల్ భవన్లో వచ్చి డిప్యుటేషన్ పైన పనిచేస్తున్నారు. వారి కారణంగా బాల్ భవన్లో ఉన్న ఉద్యోగులకు డిప్యుటేషన్లు కానీ ప్రమోషన్స్ కానీ ఏ విధమైన జరగకుండా అన్యాయం జరుగుతుంది. ఇలా జరుగుతున్నందుకు నేను ఎన్నోసార్లు రిప్రజెంటేషన్స్ గవర్నమెంట్ వారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ వారికి, చీఫ్ సెక్రటరీ గారికి, మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, మరియు డైరెక్టర్ జవహర్ బాల్ భవన్ గారికి, పిఎస్సి వారికి రిప్రజెంటేషన్స్ చాలాసార్లు ఇచ్చాను. అయినను మాకు ఎలాంటి న్యాయం జరగకపోవడం చేత నేను 2023 19th రోజున రిట్ పిటిషన్ ఫైల్ చేసినాను. ఈ రోజు నాకు 28/5/24 నందు నాకు అనుకూలంగా తీర్పు వచ్చింది. ఈ విజయానికి సహకరించిన ఈ తీర్పును తక్షణమే 4 వారాల్లోపు అమలు చేయాలని కోర్టు మా ఉద్యోగుల తరఫున తీర్పు వెలువరించింది. కాబట్టి ఈ యొక్క తీర్పును 4 వారాల్లో ఇంప్లిమెంట్ చేయవలసిందిగా ఆదేశాలను డైరెక్టర్ గారికి కోర్టు దీనికి నేను ఇచ్చి ఉన్నాను నిన్ననే. సో ఆ తీర్పును తొందరగా అమలు చేసి డెప్యుటేషన్ టీచర్లను ఇమీడియట్గా రీక్లాసిఫికేషన్ చేస్తూ మా బాలభవన్ డిస్ట్రిక్ట్ ఉద్యోగులకు మరియు హెచ్ఓడికి రావడానికి ప్రతి ఒక్కరికి మాకు డిప్యుటేషన్కి ట్రాన్స్ఫర్స్కి అవకాశాలు ఇవ్వగలరని కోరుచు, మాకు సహకరించిన గౌరవ ఉన్నత న్యాయస్థానము ఇంత చక్కటి ఉద్యోగుల పక్షాన తీర్పును వెలువరించిన గౌరవ ఉన్నత న్యాయస్థానం వారికి బాలభవన్ ఉద్యోగుల తరఫున ప్రతి ఒక్కరి తరఫున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. మరియు మాకు సహకరించిన అడ్వకేట్స్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you madam.